జూబ్లీహిల్స్. నువ్వు?
పంజాగుట్ట.
ఓ, ఏం చేస్తుంటావు?
Real estate.
ఓహో.
నువ్వు?
నేను రియల్ ఎస్టేటే.
ఎంతమంది రియల్ ఎస్టేట్ రా? ఒకడు హైటెక్ సిటీ అంటాడు, ఒకడు ఫ్యాబ్ సిటీ అంటాడు, ఒకడు కోకాపేట అంటాడు, ఒకడు గండిపేట అంటాడు, ఒకడు కార్ వస్తుంది అంటాడు, ఒకడు రోడ్డు వస్తుంది అంటాడు. ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ దాకా రియల్ ఎస్టేట్ చేయబట్టే నా బతుకు తగలంటాయిరా. నిన్ను అన్నా!
ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియోలో బండ్ల గణేష్ గారు నేను రియల్ ఎస్టేటర్ అంటే ఈయన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా రిప్లై ఇస్తూ నేను కూడా అంటారు కదా. సో ఇలా నేను కూడా అనే పదం తెలుగులో ఉపయోగించిన బదులు మనం దీనిని ఇంగ్లీష్లో ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. సో మనం సాధారణంగా రెగ్యులర్గా ప్రతి ఒక్కరు ఏదైనా మనకు చెప్పినప్పుడు నేను కూడా అని అంటూ ఉంటాం కదా. ఈ నేను కూడా అని చెప్పడానికి మీరేం ఉపయోగించాలంటే so I am, so I am. For example, నేను ఇంగ్లీష్ మాట్లాడగలను అనుకోండి, అప్పుడు క్యాన్ ఉపయోగిస్తాం కదా. అప్పుడు ఏంటంటే సో can I అని ఉపయోగించాలి. నేను అన్నం తిన్నాను లేదా నేను పలానా స్నాక్స్ తిన్నాను అని చెప్పినప్పుడు నేను కూడా అన్నప్పుడు సో did I అని ఉపయోగించాలి.